సంక్రాంతి ఉద్యాపన వ్రతం. ఇక ఇప్పుడు సంక్రాంతి ఉద్యాపన వ్రతం తెలిపెదను, అది మేలైనది. ఇహమున సర్వకామ ఫలప్రదం, పరలోకమున అక్షయ ఫలదం. విషువమునందు కానీ ఆయన పుణ్యకాలం నందు కానీ దీన్ని ఆచరించాలి. ముందటి దినాన ఏకభుక్తం చేసి గడిపి వ్రత దినాన దంతధావనమైన పిమ్మట తిలలతో స్నానమాడాలి. తదుపరి భూమిపై చందనంతో అష్టదళ పద్మం కర్ణికతో కూడా లిఖించి దాని యందు రవిని ఆవాహనం చెయ్యాలి. కర్ణిక యందు సూర్యాయ నమః, తూర్పున ఆదిత్యాయ నమః, ఆగ్నేయాన సప్తార్చిషే నమః, దక్షిణాన అర్ణమ్నే నమః, నైరుతమున భృన్మండలాయ నమః, పడమర సవిత్రే నమః, వాయవ్యాన తపనాయ నమః, ఉత్తరాన మార్తాండాయ నమః, ఈశాన్యాన విష్ణవే నమః అని రాయాలి. తర్వాత ఆ స్థండిల మందు గంధమాల్య ఫల భక్ష్యములతో రవిని అర్చించాలి. బ్రాహ్మణునికి ఉదకుంభమును, ఘృతపాతమును, సువర్ణ కమలమును యథాశక్తిగా దానమియ్యాలి. చందనోదక కుసుమములతో నేలపై రవి కర్ఘ్యం విడవాలి. విశ్వడు, విశ్వరూపుడు, విశ్వధాముడు, స్వయంభువుడు, అనంతుడు, ధాత, యజస్సులకు అధిపతి అగు రవికి నమస్కారము. సర్వము తానైన వాడను, అన్నింటి యందును తాను ప్రవేశించున్నవాడను విశ్వడు. ప్రతి ఒక్కదాని రూపమును ప్రపంచ రూపమును తానై ఉన్నవాడు విశ్వరూపుడు. ప్రతి ఒక్క తేజోరూపతత్వమును తానై ఉన్నవాడు విశ్వధాముడు. తనకు తానై జనించినవాడు, తనకు తానై మరి ఒకరితో పనిలేకయే నిలిచి ఉన్నవాడు స్వయంభువు. అంతం లేనివాడు అనంతుడు. సర్వమును నిర్మించువాడు ధాత. యజ్ఞములను ఆచరించుటకు ఉపయోగించే మంత్రములు యజస్సును. యజ్ఞములను ఆచరించటం వలన ఫలితము హిరణ్య గర్భోపాసనా ఫలితముకు సూర్యలోక ప్రాప్తి. కావున రవి యజస్సులకు అధిపతి. ఈ విధానాన్ని ప్రతి మాసమందు ప్రత్యంశము ఆచరించాలి. సంవత్సరాంతమున నేతి పాయసంతో అగ్నిని ద్విజపుంగవులను సంతృప్తులను చెయ్యాలి. 12 కడవలను, 12 రత్నములను, 12 బంగారు పద్మములను, బంగారు కొమ్మల కొనలు, వెండి గిట్టెలు, పాలు పిదుకుటకు కంచు పాత్రలు, మంచి శీలము కలిగి పూలతో వస్త్రములతో అలంకరించి ఉన్న 12 పాడి ఆవులను, శక్తి లేకపోతే 4 కాని 1 కాని ఇట్టి ఆవులను బ్రాహ్మణులకు వేరువేరుగా దానమియ్యాలి. శక్తిని అనుసరించి బంగారుతోనో వెండితోనో రాగితోనో నువ్వుల పిండితోనో చేసిన భూప్రతిమను కూడా బంగారు రవి ప్రతిమతో పాటు ఇయ్యాలి. ధనం విషయాన సాక్ష్యము కొంటెతనం చెయ్యరాదు. చేస్తే అధోగతి చెందును. ఇట్లు చేసిన వాడు నారద, మహేంద్రాది పర్వతాలను సప్తద్వీప సప్త సముద్రాన్విత పృథివీ ఉన్నంత వరకు స్వర్గమున అశేష గంధర్వగణముల పూజలు అందుకొనుచూ సుఖించును. పిమ్మట పుణ్యక్షయం కాగా భూమిపై కులశీలయుక్తులకు సప్తద్వీపాధిపతిగా జన్మించును. మరలా సృష్టికి ఆది అందును ఆ వికలాంగుడు యోగ్యులకు దారపుత్రులు మంచి వంశం కలిగి జన్మించి ఎల్లరూ తన పాదములకు నమస్కరించుచుండ సుఖించును. ఈ పుణ్యకరమగు రవి సంక్రాంతి ఉద్యాపన వ్రతమును చదివినను విన్నను ఇతరులకు వినిపించి తెలిపినను అట్టివారును ఇంద్రభవనాన దేవతల పూజలను అందుకొనుచు ఆనందింతురు.